పదహైదు పదహారు పదిహేడు బార్ అసోసియేషన్ అనంతపురం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రిలే నిరాహార దీక్ష ఎనిమిదవ రోజు మరి ఈ రిలే నిరాహార దీక్ష ఎన్డిపిఎస్ యాక్ట్ ఏదైతే ఉందో ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవో నంబర్ వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే నిర్మించుకోవాలని ఈ జీవోని ప్రభుత్వం ఈ అనంతపూర్ బార్ అసోసియేషన్ లో గత ఎనిమిది రోజుల నుంచి రిలే నిరవార్ దీక్ష చేపట్టడం జరిగింది మరి ఈ రిలే నిరవార్ దీక్ష ప్రభుత్వం కనుక స్పందించుకుంటే ఈ జీవోని వెనుక తీసుకోకపోతే నెక్స్ట్ జరగబోయే పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి ప్రభుత్వం వెంటనే ఈ నూట ఐదు ఏదైతే జీవో ఉందో వెంటనే దాన్ని విరమించుకోవాలి ఆ విధంగా విరమించుకోకపోతే బహుజన్ లాయర్స్ ఫోరం కూడా ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉంది మరి ఈరోజు అనంతపురం బార్ అసోసియేషన్ లో మరి నిరార్ దీక్ష చేపడుతున్నటువంటి ఈ క్రమంలో మరి ఆ అసోసియేషన్ కు మద్దతుగా బహుజన్ లాయర్స్ ఫోరం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు అనంతపురం జిల్లా కమిటీ కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం కాబట్టి ఈరోజు మిత్రులారా ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఆ జీవో నంబర్ ఏదైతే ఉందో ఆ జీవోని వెంటనే విలువించుకోవాలి దయచేసి ఈ ప్రజలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పబ్లిక్ మరి ఏదైతే ప్రభుత్వం నిరంకుశంగా ఈ జీవోని తీసుకొచ్చిందో ప్రజలందరూ అబ్సర్వ్ చేస్తున్నారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు కడప మరి ఎన్డిపిఎస్ యాక్ట్ ఆ కోర్టుని టోటల్ గా తరలించవలసి తరలించింది మరి దాన్ని వెంటనే ఇక్కడ నుంచి దాదాపుగా ఎన్డిపిఎస్ యాక్ట్ లో మరి ముద్దాయిలు కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు మరి ఎంతో మంది మరి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే దాదాపుగా ఇరవై నాలుగు గంటల సేపు ఎంత ఇబ్బంది పడతారు కాబట్టి ఇది ప్రభుత్వం గమనించాలి కాబట్టి ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుపోయిందో ఆ ప్రభుత్వం వెంటనే ఈ జీవోని ఉపసంహరించుకోవాలి ఉపసంహరించుకపోకపోతే ఈ జీవోని కనుక ఉపస ఉపసంహరించుకోకపోతే నెక్స్ట్ మేము తీసుకోబోయేటటువంటి ఏదైతే బార్ అసోసియేషన్ కావచ్చు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలకు పూర్తిగా మా బౌజన్ లాస్ ఫోరం కూడా జిల్లా కమిటీ కావచ్చు రాష్ట్ర కమిటీ కావచ్చు పూర్తిగా సంపూర్ణ పత్రం తెలియజేస్తూ మరి అదే విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో మరి ఈ రోజు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలి తీసుకోకపోతే అనంతపూర్ బార్ అసోసియేషన్ ద్వారా కూడా కావచ్చు మరి ఏదైతే ఈ నిర్ణయం ఉందో ఏదైతే ఈ ఎన్డీపీఎస్ చట్టం ఉందో ఆ చట్టంలో ఉన్నటువంటి చాలా మంది చాలా మంది వృత్తాయిలు ఉన్నారు క్లైంట్లు ఇబ్బంది పడుతున్నారు దయచేసి అప్పీల్ చేస్తున్నాం మేము భౌజన్ ల్యాడ్స్ ఫోరం తరఫున కాబట్టి ప్రభుత్వానికి వెంటనే దిగి వచ్చి ఏదైతే జీవో నంబర్ వన్ ఫార్టీ ఫైవ్ ఉందో ఆ వన్ ఫార్టీ ఫైవ్ జీవో నిర్మించుకోవాలి నిర్మించుకునేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడిప్పుడే నిన్న బండు ఫోర్ డేస్ తర్వాత కూడా సిఐడి కేసెస్ కూడా అక్కడ ఉన్నటువంటి కోర్టు కాదు కానీ ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అది కూడా ప్రభుత్వం ఆ విరమించుకోకపోతే ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుంది గవర్నమెంట్ కు దాంట్లో భాగంగా ఈ రోజు లాయర్స్ గత ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నటువంటి ఈ రిలే నిరా దీక్ష దాదాపుగా ప్రజల నుంచి కూడా మాకు చాలా మద్దతు వస్తోంది కాబట్టి దయచేసి ఎవరైతే ఉన్నారో మిత్రులారా ఇదే విధంగా మనం అనంతపురం కోర్టు ప్రిన్సెస్ లో చేస్తున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు మరి విశేష స్పందన వస్తుంది కనుక దయచేసి ప్రభుత్వం గమనించాలి ప్రభుత్వం కూడా వెంటనే దీన్ని మరి ఏదైతే మేము చేసేటువంటి ఈ రిలే నిరా దీక్షకు పబ్లిక్ నుంచి కూడా చాలా మద్దతు వస్తోంది కాబట్టి దయచేసి ప్రభుత్వం గమనించాలి మా యొక్క పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు ఏదైతే నిర్ణయం ఉందో అదే ఏదైతే ఎక్కడైతే ఎన్డీపీఎస్ కోర్టు ఉందో అక్కడే ఎక్కడైతే అనంతపురం ఉందో అక్కడే ఉండాలి కాబట్టి దయచేసి మిత్రులారా ఈ గవర్నమెంట్ కి మేము అప్పీల్ చేస్తున్నాం కాబట్టి దయచేసి ఈ ఏదైతే జీవో వన్ ఫార్టీ ఫైవ్ ఉందో వెంటనే విరమించుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు మా గౌజన్ జిల్లా కమిటీ అధ్యక్షులు వైవి మూర్తి గారు మరి సెక్రటరీ గారు మరి అజీజ్ గారు శ్రీనివాసులు గారు మరి మాకు ఇప్పటికీ బాగా మద్దతుస్తున్నటువంటి నాగన్న అన్న అన్న మరి సీనియర్ అడ్వకేట్ గారు మరి ప్రవీణ్ గారు మా బార్ అసోసియేషన్ ప్రెజర్ ప్రెజర్ నీల మంజరేలు గారు మరి ఈ నిజంగా వాళ్ళు చేస్తున్నటువంటి మేము కూడా ఈ రోజు నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా మేము మద్దతు తెలుపుతున్నాం ఈ రోజు మా వద్దుగా ఎనిమిదవ రోజు మేము పూర్తిగా మీకు సహాయ సహకారాలు అందిస్తాం ఏదైతే గవర్నమెంట్ నిర్మించేంత వరకు కూడా ఈ జివోని ఖచ్చితంగా మా మద్దతు కూడా ఉంటుంది ఆ దిశగా మేము కూడా మీతో పాటు మనం కూడా అందరం కలిసి కట్టుగా ఈ వన్ ఫార్టీ ఫైవ్ జీవోని నిలుపు వేసేంత వరకు స్టాఫ్ రద్దు చేసేంత వరకు కూడా ఈ ఫోరం కూడా మా సంపూర్ణ తెలియజేస్తూ మరి ఈ రిలే దీక్షను కొనసాగించి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ లో ఏదైతే మద్దతు తెలుపుతుందో ఇదే విధంగా అనంతపురం జిల్లాలో చేస్తున్నటువంటి ఈ రిరేరా దీక్ష కూడా అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా అంటూ దూరం కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెన్నో వనగారిన అగ్ని పర్వతం కనిపించిన లావాయంతో వనగారిన అగ్ని పర్వతం కనిపించిన లావాయంతో ఆకలితో చచ్చే పేదల చోకంతో కోపం ఎంతో ఆకలితో చచ్చే పేదల లోకంలో కో సముద్ర గర్భం దాచినబడానెంతో పసిపాపల దుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో గాయపడిన కవి గుండెల్లో రాయబడని కావ్యాలెందు పసి నిదుర దొరకదులలో ముసిరిన కవిత్యం ఎంతో గాయపడిన కవి గుండెల్లో రాయబడని కావ్యాలెందుల ముడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో కులమాల చుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో భరతావని బల పరాక్రమం చెరవీడేరింకెన్నాళ్లో భరతావని బల పరాక్రమం ఆచల్లని సముద్ర గర్భం దాచిన పడవా ఆనల్లని ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో चलन समुद्र कर्म दाची न बड़ा नलमें तो ना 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 ना